మీలో ఎవరికైనా తెలుసా మోక్ష ప్రాప్తి ఎప్పుడు కలుగుతుందో? శ్రీకృష్ణుడు రెండు విషయాలు చెప్పారు. ఒకటి ఇంద్రియ నిగ్రహము, రెండవది మనస్సును ఆత్మయందు లగ్నం చేయడం. మొదటిది బాహ్యంగా చేయవలసినది, రెండవది అంతర్గతంగా చేయవలసిన పని. ముందు ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటే బుద్ధి కూడా స్థిరంగా ఉంటుంది. బయట ఇంద్రియములను నిగ్రహిస్తే సరిపోదు, లోపల మనసును కూడా ఆత్మయందు లగ్నం చేస్తేనే గాని బుద్ధి స్థిరంగా ఉండదు అని అర్థం. కాబట్టి ఇంద్రియములు అదుపులో ఉండాలి, వాని వాసనలు పోవాలి, బుద్ధి స్థిరంగా ఉండాలి, మనసు ఆత్మయందు పరమాత్మయందు లగ్నం కావాలి. అప్పుడే వాడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. ఇంద్రియ నిగ్రహము, నిరంతర సాధన, శాస్త్ర జ్ఞానము, సత్సంగం వీటితో వస్తుంది. ఇవి సాధిస్తే బుద్ధి స్థిరంగా ఉంటుంది, మనసు ఆత్మలో పరమాత్మలో లీనమవుతుంది. అప్పుడే పరమానందం కలుగుతుంది మనకు. కాబట్టి అన్నింటికంటే ఇంద్రియ నిగ్రహం చాలా ముఖ్యమని చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకంటే ఈ ఇంద్రియములు బాగా శాస్త్రజ్ఞానము, బుద్ధి కలవాడిని కూడా పడగొడుతుంటాయి. ఇంద్రియములు రథానికి కట్టిన గుర్రాల్లాంటివి. గుర్రాలు తమ దారిన తాము రథాన్ని లాక్కుని పోతుంటే రథం గోతుల్లో ప్రయాణం చేస్తుంది, ప్రమాదానికి గురవుతుంది. అలాగే మన ఇంద్రియములు బుద్ధి చెప్పినట్లు వినకుండా తమ దారిన తాము పోతుంటే వాడు ఎన్నటికీ పరమాత్మను చేరుకోలేడు. మన ఇంద్రియములను మన వశంలో ఉంచుకుంటే వాడి ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. కాబట్టి సాధకుడు ఇంద్రియములను తన వశంలో ఉంచుకోవాలి, అవి తాను చెప్పినట్లు నడుచుకోవాలనే ప్రయత్నం చేయాలి. ఇవి సాధించడానికి మనం ఏం చేయాలంటే ధ్యానం చేయాలి. ముందు మన మనస్సు పరమాత్మ యందు ఉంచాలి, పరమాత్మ గురించి ఆలోచించాలి. ముందు సుగుణారాధనలతో మొదలుపెట్టి ఏదో ఒక రూపంలో ఉన్న విగ్రహాన్ని పూజించి ఆ తర్వాత ఆ విగ్రహమును కూడా వదిలిపెట్టి నిర్గుణ ఆరాధన చెయ్యాలి. దానినే ధ్యానం అంటారు. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనస్సును పరమాత్మ యందు లగ్నం చేయాలి. అప్పుడే మనకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని బోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మీకు ఈ వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. జై శ్రీ గణేష.